Dharmapatham ఎపిసోడ్ 5. శీర్షిక: అన్నదానంలో నిండిన ఆత్మ పవిత్రత. ప్రారంభ భాగం. మనిషి జీవితంలో అన్నదానం అన్నదే కాదు, ఆత్మను పవిత్రం చేసే చర్య. ఇది శరీరానికి కాదు, మనసుకు కూడా తృప్తి. ఈ కథ ఒక ఆశయం మార్పును చూపుతుంది. అన్నదానం వల్ల తన జీవితాన్నే మార్చుకున్న జీవుడి గాథ. పల్లెటూరి మధ్యలో ఉన్న పాత శివాలయం. సాయంత్రం వేళ, పచ్చని చెట్లు, మబ్బులతో నిండిన ఆకాశం. ఈ కథ రామప్ప అనే ఓ పూటకూళ్లు పనివాడి గురించిది. తిండి కూడా కష్టంగా దొరికే రామప్పకి ఒకసారి అన్నదాన సంకల్పం మొదలైంది. తనకు నచ్చే అన్నాన్ని తన చేతులు వండాడు, కాని తన కోసమే కాదు. పూర్వలేఖ. రామప్ప ఇంటి పక్కన కూర్చొని వంట చేస్తున్న దృశ్యం. వీరమ్మ రామప్ప భార్య. రామప్ప, మనకు సరిపడే బియ్యం లేదు, ఎవరికోసం ఈ అన్నదానం? రామప్ప, అన్నమాట నీకు నిజమే, కాని నీవు చూసిన కల గుర్తుందా? ఓ ముసలి గుండువాడు మన ఇంటి ముందు కూర్చుంటాడు. అతనికి అన్నం పెడితే మన జీవితం మారుతుందట. వీరమ్మ ఓపికగా అంగీకరిస్తుంది. ఆ రోజు నుంచే రామప్ప తన ఘమఘమలాడే వాసనతో మత్తెక్కించే వంటలు చేసి ఉదయాన్నే శివాలయం ముందు దక్షిణ దిశగా విస్తరాలు వేసి పేదవాళ్లకు అన్నం వడ్డించసాగాడు. ఆధ్యాత్మిక వలయాలు. రామప్ప ప్రతిరోజూ ఒక భిక్షగాడికి అన్నం పెడుతున్నాడు, కాని అతను ఎప్పుడూ తినకుండా మాయమవుతాడు. ఆ భిక్షకుని నిజంగా ఎవరు? ప్రతిరోజూ వస్తాడు, మాట్లాడడు, తినడు, కాని రామప్ప మాత్రం నమ్మకాన్ని వదలడు. అందరూ రామప్పను నీవు పిచ్చివాడివని అంటారు. వీరమ్మ, నిజంగా ఆ భిక్షకుని దేవుడా? రామప్ప, ఇతడు తినకపోయినా నాకొక ప్రశాంతత కలుగుతోంది. దేవుడు తినకపోయినా మన నిశ్శబ్దంలో ఆహారాన్ని ఆస్వాదిస్తున్నాడు. రాత్రివేళ రామప్ప స్వప్నంలో దేవుడు శివుడు దర్శనమివ్వడం. దేవుడు, రామప్ప, నీవు చేసిన అన్నదానం నా గుండెను తాకింది. నీ ఇంటి వాకిట్లో పుట్టిన దివ్యజ్యోతి నీ ధర్మానికి గుర్తుగా వెలుగుతుంది. మార్పు ప్రయాణం. గ్రామంలో హఠాత్ కలుషిత జల వ్యాధి వ్యాపిస్తుంది. అప్పటి నుండి గ్రామంలో వచ్చిన రోగానికి చికిత్స ఎవరూ చేయలేకపోతున్నారు. కాని రామప్ప ఇచ్చిన అన్నం తిన్నవారికి మాత్రమే వ్యాధి రాకపోవడం గ్రామస్తులకు ఆధ్యాత్మికంగా ప్రభావితం చేస్తుంది. గ్రామ పెద్ద, ఇవ్వాల్టి నుండి మేమంతా రామప్పవారి సూచనల ప్రకారమే అన్నదానం చేస్తాం. ఇది మన గ్రామాన్ని రక్షించిన శుద్ధ ఆత్మదానం. ముగింపు తాత్పర్యం. గుడిలో ప్రత్యేక పూజా కార్యక్రమం, గ్రామస్తులు అన్నదానం చేస్తున్న దృశ్యం. రామప్ప జీవితం ధనంతో కాదు, ధర్మంతో సంపన్నం. అతని చేతుల వంట వాసన కాదు, సంస్కారం. అతని అన్నదానం అలవాటు కాదు, ఆత్మార్థత. రామప్ప కన్ను తెరిచినప్పుడు కూడా గ్రామంలో ఆయన సేవ కొనసాగుతుంది. వీరమ్మ తీవ్ర భావోద్వేగంతో, నీకెప్పుడూ అన్నం కోసం ఓపికగా ఎదురు చూసేవాళ్లే దేవుళ్లుగా కనబడ్డారు. నీవు వాళ్లకిచ్చిన ప్రతి గ్రాసం నన్ను గర్వపడేలా చేసింది. తాత్పర్యంగా, అన్నదానం మహాదానం అనే మాటలో ఉన్న అసలు అర్థం ఇదే. అది ఆకలి తీర్చే పని కాదు, అది ఆత్మను పవిత్రం చేసే శుద్ధ కార్యం. మీరు ఎప్పుడైనా చిన్న గ్రాసం ఇచ్చినా శ్రద్ధగా, ప్రేమగా ఇచ్చినట్లయితే అదే నిజమైన దైవ సేవ. రామప్ప ఆశ్రమం దూరంగా నుండి నెమ్మదిగా ఆలయం వెనుక నుండి కిరణాలు. ఇది ధర్మపథంలో 5వ ఎపిసోడ్. మళ్లీ కలుద్దాం మరొక నిజమైన.